ఫ్రెండ్స్, satya prasad talks స్వాగతం. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న సద్ది అన్నం, ఇది పూర్వం మన పెద్దలు ఎక్కువగా తినేవారు. ఇప్పుడు ప్రస్తుతం చాలా ట్రెండింగ్లో ఉంది. ఫైవ్ స్టార్ హోటల్స్లో దీని ధర ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల వరకు ఉంటుందని చెప్తున్నారు. అయితే వాళ్ళు ఏ డ్రై ఫ్రూట్స్ అని అవన్నీ ఇంటిగ్రేట్స్ యాడ్ చేస్తారనుకోండి, ఒక నార్మల్ హోటల్లో కూడా దీని ధర నూట యాభై నుంచి మూడు వందల వరకు వసూలు చేస్తున్నారు. అయితే నాకు తెలిసిన పరిజ్ఞానంలో ఈ సద్దన్నాన్ని మనం ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. వీటికి కావాల్సింది మధ్యాహ్నం వండగా మిగిలిన అన్నం అయినా ఉండొచ్చు, లేదంటే సాయంత్రం కొద్దిగా అన్నం వండుకుని పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు సుమారు ముగ్గురికి సరిపడగా ఈ సద్ది అన్నాన్ని తయారు చేస్తున్నాను. దీనికి కావాల్సిన సరుకులు ఇదిగో రైస్ తీసుకున్నాను, అలాగే పాలు, తోడు పెట్టడానికి పెరుగు. దీనికి స్పెషల్గా మనం తాలింపులు చేసుకోవడం ద్వారా మంచి రుచి వస్తుంది. ఇదిగో ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు. అలాగే ఇలా ఒక పెద్ద సైజు ఉన్న ఉల్లిపాయని ఇలా మూడు భాగాలుగా మనం పెద్ద ముక్కలుగా విభజించుకోవాలి. అంతేకాకుండా ఇదిగో పచ్చిమిర్చిని ఇలా మనం సెంటర్కి బద్దలు చేసుకుని మనం పెట్టుకో పెట్టుకుంటే మంచి రుచికరంగా ఉంటుంది. కొంచెం నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులో అన్నంలో అట్లా కొంచెం అన్నాన్ని మనం గడ్డలు లేకుండా ఇట్లా మనం కొంచెం పిసుక్కోవాలన్నమాట. పిసుక్కుంటే కొంచెం గడ్డలు లేకుండా మంచి ఇది వస్తుంది. అలాగే దీంట్లో గోరువెచ్చని పాలు పోసుకోవడం, పోసుకుని ఇలా గోరువెచ్చని పాలు పోసుకున్న తర్వాత ఒక స్పూను పెరుగు, ఒక స్పూను పెరుగు ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా మనం కలిగి పెట్టుకోవాలన్నమాట. కలిగి పెట్టుకుని మనం ముందుగా సిద్ధం చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే మనం సిద్ధంగా చీరుకుని పక్కన పెట్టిన ఉల్లిపాయ ఈ పచ్చిమిర్చిని కూడా ఇట్లా ములిగేలా ములిగేలా పెట్టుకోవాలి. పెట్టుకుని
దీన్ని మనం రాత్రంతా మూత పెట్టుకుని ఇలా ఉంచుకోమంటే రేపొద్దుటికి మంచిగా తయారయ్యే సద్దన్నం తయారవుతుందన్నమాట.
రాత్రి పాలతో తోడంటేసుకున్న సద్దన్నం చూసారుగా ఎంత ఇదిగా మంచిగా కనపడుతుందో. ఇప్పుడు దీంట్లో మనం రుచి కోసం కొన్ని తాలింపులు వేసుకొని మనం కలుపుకుని తింటే చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని తాలింపుకి అవసరమైన కొంచెం
నూనె వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా శనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, వీటికి తోడు కొంచెం కరివేపాకు. వీటికి ఒక్కసారి మనం ఇలా బాగా కొంచెం వేగిన తర్వాత దీన్ని మనం డైరెక్ట్గా అన్నంలో కలుపుకుని కొంచెం సాల్ట్ వేసుకుని తింటే దాని రుచి వేరు. ఇది సద్దన్నం వల్ల సద్దన్నం వల్ల చాలా ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయని పెద్దలు చెప్తుంటారు. ఇది తింటే బీపీ కంట్రోల్లో ఉంటుంది, అలాగే షుగరు పెరగకుండా ఉంటుంది, గ్యాస్ట్రిక్ నుంచి రక్షిస్తుంది. అలాగే ఎన్నో ఉపయోగాలున్న ఈ సద్దన్నాన్ని మనం తీసుకోవడం ద్వారా మంచి ఆరోగ్యాన్ని పొందొచ్చు. ఇందులో మనం కొంచెం కలర్ఫుల్ ఉండేందుకు, రుచి పెరిగేందుకు కూడా కొంచెం నాలుగు జీడిపప్పు పలుకులు కూడా వేద్దాం అన్నమాట. చూసారుగా, తాలింపు బాగానే వేగింది. దీన్ని మనం డైరెక్ట్ అన్నంలో వేసుకుని కలుపుకుని తినేద్దాం. బాగా వేపుకున్న తాలింపులను దీంట్లో వేసి చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. దీంట్లో లూజ్గా ఉండడానికి కొంచెం మనం వాటర్ని యాడ్ చేద్దాం. యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్తో కానీ మన చేతితో కానీ అలా ఆరోగ్యకరమైన సద్దన్నం రెడీ. ఇక తినేద్దామా ఫ్రెండ్స్. ఇది మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ విలువైన కామెంట్స్ ఎంతో అవసరం. దయచేసి కామెంట్స్ కూడా పెట్టండి. Thank you, thank you all.